వస్తున్నాయో నీళ్ళు సూపర్గా వస్తున్నాయి. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో ఆ వీడియో ఏంటంటే, మా ఇంట్లో అయితే మోటార్ పాడైంది. మరి దాన్ని చెక్ చేయడానికి సీనియర్ రత్నం గారు మరి మన దగ్గర అయితే ఉన్నారు. చూడండి, మా మోటార్ చూస్తున్నారు వీరు. ఇది రెండోసారి మా మోటరు మరి చూడడము. తర్వాత ఎంతో చక్కగా మా మోటార్ అయితే ఇంతకుముందు బాగు చేశారు, ఫ్రీగా బాగు చేశారు. చాలా కాస్ట్ అయింది కానీ మా దగ్గర అయితే తీసుకోలేదు. మరలా ఇవాళ అయితే మరి వచ్చారు. చాలా ఇబ్బందిగా ఉంది, మళ్ళీ సండే చర్చికి ఇబ్బంది అవుద్ది అనేసరికి వాళ్ళైతే ఆలస్యం చేయకుండా వచ్చారు. మోటార్ అంతా బయటకు తీశారు, దాన్ని చెక్ చేస్తున్నారు చూడండి. దాదాపుగా ఈ ఏరియాలో ఈ పల్లెటూర్లన్నీ కూడా వీరే చూస్తూ ఉంటారు. ఈ పొలాల మోటార్లు కానీ, ఇంట్లో పెద్ద పెద్ద మోటార్లు కానీ అన్నీ కూడా వీరే చూస్తూ ఉంటారు. ఇదిగోండి, మా మోటార్ బయటకు తీసాము చూడండి. అయితే ఏమాత్రం బోర్డులో అయితే ఏం తేడా లేదనేసి అన్నారు. ఇదైతే బయటకు తీసాము, దీన్ని చెక్ చేస్తూ ఉన్నారు. చాలా చూడండి ఎంత పెద్ద పైపు బయటకు తీసాము. ఇదిగోండి బయటకు తీసిన పంపు వచ్చే వాటర్ వచ్చేటువంటి కనెక్షన్. మరి దీన్ని అయితే చక్కగా చూస్తున్నారు, అన్నీ చెక్ చేస్తున్నారు. మీటర్ పెట్టి అసలు నడుస్తుందా లేదా అని అన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు.
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది,
వచ్చిందా? లేదా?
సౌండ్ అయితే వచ్చిందండి. మళ్ళీ పెట్టండి. ఇప్పుడు రావట్లేదు, కరెంటే పోయింది. చూడండి, మా మోటార్ అయితే ప్రాబ్లం ఏం లేదు, బోర్డులోనే ప్రాబ్లం ఉందంట. మరి మోటార్ ఇప్పుడు మరలా అందులో దింపేస్తారు, మీకు చూపిస్తాను, మీరు చూడండి. చాలా హ్యాపీగా ఉంది. అదే మోటార్ ప్రాబ్లం అయితే కనుక చాలా డబ్బుతో పని కదా, కొంచెం టెన్షన్ అయింది. చెక్ చేశాకైతే హ్యాపీగా ఉంది. చక్కగా మా ఊరు వాళ్ళైతే ఏదైనా హెల్ప్ కావాలంటే చక్కగా వచ్చేస్తారు, కాదనకుండా చేస్తూ ఉంటారండి.
ఇలాంటి సమస్యలు మాటలు మామూలు పడుకోబెట్టకూడదండి,
పడుకోబెట్టదు.
నిలబెట్టిందా?
రైట్. కేజీ కొద్ది చేసుకొని
నీళ్ళు పెట్టుకోవాలి, పప్పు వేసుకోవాలి,
రిప్కా, నువ్వు కూడా ఒక నిమిషం బంద్ చేసి రావా?
నీళ్ళ పైన చేస్తాను చేసినా కానీ పైకి ఫోటో పోకుండా ఉండాలి.
పైకి చూసుకోవాలి కానీ ప్రాబ్లం
అక్కడ వైరు వాళ్ళు పట్టుకున్నప్పుడు కొంచెం కరెక్ట్గా వదలాలి. ఆహా, అట్లా వాళ్ళమ్మట ఆ వైరు కొంచెం నువ్వు జాగ్రత్త.
కొంచెం
అట్లా అంతే.
చెక్ చేశారా? ఏమైందండి? రిపేర్ కాకుండా ఉండాలి అమ్మగారికి, అసలే ఇబ్బందులు ఉన్నారు. కొంత రెడ్డి గారు నేను మీకు నాయకన్నా మీకు సంగమం ఉంది కదా పొలం
పొలం అండి.
మేము దగ్గర ఒక ఎకరం కొన్నామండి, అక్కడ చేను కొన్నాం. అది ఎవరు కొనట్లేదు ఇప్పుడు అమ్మాలంటే.
ఎవరి దగ్గర ఎక్కడ
దొంగ వెంకటేశ్వర లేరు అంటే ఆయన దగ్గర పిల్లగాళ్ళ చదువులకు వచ్చారు, బీటెక్ చేపియాలి అమ్ముదాం అనుకుంటే మీరు అయ్యాడు మనం ఆ చివరి పట్టుకోవచ్చు పట్టుకుంటే.
టేప్ కాడ ఎంత చూడు ఒకసారి. ఆ టేప్ దగ్గర ఏమి
వేయాలండి, టేప్ వేయండి, ఊడిపోయింది.
ఏముంది అక్కడ?
పై వైరు కట్ అయింది, పైన వైరు కట్ అయిందండి, లోపల అయితే బాగానే ఉంది.
బాగానండి.
చూడండి ఒకసారి మీరు చూడండి.
టేప్ వేస్తే
ఈ గేదె కండి పురుగులు పడ్డాయి.
ఇంజక్షన్ చేశారు. అదే నేను రెండు రోజులు నేను హైదరాబాద్ వెళ్ళొచ్చు.
గేదెలు పడుతుంది.
ఈ ఏమైందో ఏం ఏడబడుకుంది. భలే టైంకి వచ్చారు కేశవరావు. అసలు ఫోన్ తీసేస్తున్నా కానీ ఏడగలుగుతుంది కృష్ణవేణి ఆడెత్తిద్దో అని. పని మీద ఉంటే కష్టమైద్దిగా అని ఆలోచన చేస్తూ ఫోన్ చే రోడ్డు ఎక్కుదాం అనుకుంటున్నా, ఈలోపు మీరే వచ్చేసారు.
అవునండి.
దేవుని దయవల్ల
ఓకే.
పనికి వెళ్తున్నారు, అటు చేలో పని దగ్గరికి వెళ్తున్నారు. ట్రాక్టర్ వచ్చింది, కదులుతుంది, కదిలింది.
అదేనా రాలేదు.
నీళ్ళు రా నీళ్ళు రాలేదు, కదులుతుంది.
కదిలింది.
వస్తుంది వస్తుంది.
వస్తున్నాయండి మీరు.
ఓకే
ఓకే చూడండి ఎలా
అది ఫిట్ చేయాలమ్మా.
దాన్ని ఫిట్ చేయాలి.
చేద్దాం చేద్దాం. హ్యాపీ
సూపర్.
ఓకే.
బండి.